నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో తన యొక్క కుమార్తెలను శారీరకంగా హింసించిన ఒక తండ్రిని పోలీసులు అరెస్టు చేశారు. మారు తండ్రి తన ఇద్దరు చిన్న కుమార్తెలను శారీరకంగా హింసించాడన్న ఫిర్యాదు పైన పబ్లిక్ ప్రాసిక్యూషన్ వేగంగా స్పందించింది. సదరు తండ్రి పైన తక్షణ చర్య తీసుకుంది. Family and Child Prosecution Office deputy head తెలిపిన వివరాల ప్రకారం, ప్రభుత్వ పాఠశాలలో జరిగిన సంఘటనకు సంబంధించి పబ్లిక్ ప్రాసిక్యూషన్ విద్యా మంత్రిత్వ శాఖ మరియు దక్షిణ హమద్ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి ఫిర్యాదును స్వీకరించింది. ఒక ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు బాలికల ఒక చేతిపైన గాయాలను గమనించాడు. ఉపాధ్యాయుడు వారిని ప్రశ్నించగా తోబుట్టువులిద్దరూ ఇంట్లో తమ యొక్క మారుతండ్రి చేతిలో తీవ్రంగా కొట్టబడ్డారని తెలిపారు. వెంటనే పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు నివేదిక అందిన తర్వాత కేసు పైన దర్యాప్తు ప్రారంభించింది. శారీరక వేధింపుల ఆరోపణలకు సంబంధించి నిందితుడైన చిన్నారుల తండ్రిని వెంటనే అదుపులోకి తీసుకొని విచారించారు. కేసు విచారణ కోసం క్రిమినల్ కోర్టుకు రెఫర్ చేయడానికి అవసరమైన చట్టపరమైన ప్రక్రియలు జరుగుతూ ఉన్నాయని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ పేర్కొంది. మారుతండ్రి ఎవరైతే ఉండారో అతను తన యొక్క కూతుర్లను, ఇద్దరు చిన్న కుమార్తెలు ఎవరైతే ఉండారో వాళ్ళను తీవ్రంగా కొట్టి గాయపరచడం జరిగింది. అలాగే వాళ్ళు స్కూలుకు వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క టీచర్ గమనించి మీ శరీరం పైన ఈ దెబ్బలు ఏంటని అడగడంతో ఆ యొక్క టీచరుకు వీళ్ళు మా యొక్క తండ్రి మమ్మల్ని శారీరకంగా రోజు హింసిస్తూ ఉన్నాడని చెప్పడంతో ఆయన ఇచ్చిన కంప్లైంట్తో పబ్లిక్ ప్రాసిక్యూషన్ మరియు విద్యా మంత్రిత్వ శాఖ అధికారులు ఆ యొక్క తండ్రి పైన కేసు నమోదు చేసి అరెస్టు చేసి విచారిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.